Hi, అందరికీ నమస్తే. తిరుపతి లడ్డు మీద ప్రతి సంవత్సరం వెళ్ళే ఒక వ్యక్తిని అడుగుదాం. తిరుపతి లడ్డు మీద ఆయన ఒక అభిప్రాయాన్ని, కల్తీ జరిగిందో లేదో ఈయన్ని తెలిసి ఈయన్ని అడిగి కనుక్కుందాం. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే. హుసేనప్ప.
రాష్ట్రంలో హైందవ మతం మీద దాడి జరిగిందని హిందూ సోదరులందరూ చాలా బాధకు గురవుతున్నారు. వైసీపీ ప్రభుత్వంలో లడ్డూలో కొవ్వును కలిపారని చెప్పేసి, లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పేసి కూటమి ప్రభుత్వం వైసీపీ మీద ఆరోపిస్తుంది. దీని మీద మీ స్పందన ఏంటి?
అంటే మనకు తెలిసి ల్యాబ్ రిపోర్ట్ల ప్రకారం అయితే కల్తీ జరిగిందని వచ్చింది కాబట్టి మనం కూడా నమ్మాల్సిందే, కల్తీ జరిగింది.
ఓకే
ఇంకోటి వచ్చేసి లడ్డూలో వచ్చేసి లడ్డూ సైజు కానీ లడ్డూలో క్వాంటిటీ కానీ తగ్గినాయి కాబట్టి జరిగిండొచ్చు.
ఓకే ఓకే. ఈ కూటమి ప్రభుత్వం రానక ముందు అంటే 2019 2024లో 160 గ్రాములు ఇచ్చేవాళ్ళంట క్వాంటిటీ లడ్డు. 60 గ్రాములు తగ్గించి 100 గ్రాములే ఇస్తున్నారంట. అది ఎంతవరకు నిజం? లడ్డు సైజు.
లడ్డూ సైజ్ అయితే తగ్గింది,
కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన మీద మీ అభిప్రాయం ఏమిటి?
పర్లేదు, బాగుంది. పోయిన ప్రభుత్వం కొద్దీ ఈ ప్రభుత్వం పర్లేదు, ఇప్పటికైతే పర్లేదు.
బాగుంది, పర్లేదు. ఓకే ఓకే.
ఫ్యూచర్ ఇంక చెప్పలేము.
ఈ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న పంచాయతీరాజ్ మినిస్టర్ ఎంతవరకు న్యాయం చేయగలుగుతున్నారు?
ఆయన వరకు అయితే 100% చేస్తున్నాడు అనుకుంటున్నాం మేమైతే.
ఓకే. ఈ 100 రోజుల పాలనలో బీజేపీ నాయకులు ఎక్కడ కనబడుతున్నారా?
వాళ్ళైతే మన సైడ్ లేరు కాబట్టి కనపట్లేదు. అటు సైడ్ ఉన్న వాళ్ళు అక్కడ ఆ ఏరియాలో ఉండొచ్చు.
ఓకే, ఉండొచ్చు.
మనమైతే ఇంతవరకు అయితే ఇక్కడ చూడలేదు.
అయితే కూటమికి 100 రోజుల పాలనకు సంబంధించి 100 మార్కులకి మీరిచ్చే మార్కులు ఎన్ని?
75.
75. Super, thank you అన్న.